తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం పెంచిన కరెంట్ చార్జీలను వెంటనే తగ్గించాలని కోరుతూ విద్యుత్ సబ్ స్టేషన్ ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టిన వైసీపీ శ్రేణులు. విద్యుత్ శాఖ ఏడీ ప్రసాదరావుకు వైసీపీ నాయకులతో కలిసి వినతి పత్రాన్ని అందజేసిన ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్.
పెంచేశారు, అది ఆలోచించండి. మనం ముందు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో ముందు నేను కరెంటు బిల్లులు తగ్గిస్తాను, ఇంకా పెంచను అని చెప్పారు. కానీ ఇప్పుడు రెండు సార్లు పెంచేశారు. ప్రతి ఒక్కరికి కరెంటు బిల్లులు చూసుకోండి, మీకు అర్థమవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒక అందరి తరపున, ప్రజలందరి తరపున వినతి, కరెంటు ఛార్జీలు తగ్గించండి, పేద ప్రజల గురించి ఆలోచించండి. ఇదొక్కటే నేను మనవి చేసుకుంటున్నాను.
పెంపుదలను నిరసిస్తూ మరియు రైతాంగ సమస్యల వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈనాడు చేపడుతున్నటువంటి ధర్నా కార్యక్రమం ప్రియతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈనాడు గూడూరు నియోజకవర్గ
చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చి ఇంచుమించు ఆరు సంవత్సరాలు ఆరు నెలలు దాటినటువంటి పరిస్థితి. కానీ ప్రజల జీవన విధానంలో యాభై ఏళ్ళు వెనక్కిపోయినటువంటి పరిస్థితిని అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడైనా సరే ఏదన్నా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెద్దలకి ఇబ్బంది వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే ఎక్క ఈసీ ఇప్పుడు మాత్రం ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా పేదలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని ఒక్కసారి ఈ ప్రభుత్వం వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆరు నెలలకే ఎంత ఇబ్బంది పడితే ఐదు సంవత్సరాల పరిపాలన ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందో కూడాను జనాలు భయపడేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజలు ఎక్కడా కూడా సంక్షేమ పథకాలని ఈ ఐదు సంవత్సరాలు అందించిన తర్వాత ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఏదుందనంటే పిల్లలకు ఇంగ్లీష్ మీడియం. ఈరోజు సమాజంతో ప్రపంచంతో పోటీ పడగలిగే శక్తి ఇంగ్లీష్ వచ్చినప్పుడు మాత్రమే ఉంటుంది. కానీ ఈ రోజు పరిస్థితి చూస్తా ఉంటే వాళ్ళు ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసిన తర్వాత ఈరోజు ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తే వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది.
ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించేటప్పుడు, మనకి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం పేద, బడుగు, బలహీన వర్గాలు, మైనారిటీ వర్గాలు అందరూ ఎంతో సంతోషంగా, ఎంతో ఉత్సాహంగా, బాగా పండగలు వస్తుంటే ఎంతో ఆనందంగా జరుపుకునే రోజులు ఆ రోజు. ఈ రోజు చూస్తున్నాం మనం, ప్రతి కుటుంబం వారు కూడా ఏమేమి తప్పు చేసాం మనం, ఇప్పుడు ఎట్లా తప్పు చేసామని బాధపడుతున్నారు. దానికి కారణం ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఎన్నో సూపర్ సిక్స్ అది ఇది అని చెప్పి ప్రజల్ని మోసం చేసి ఈరోజు అటువంటి నెరవేర్చకుండా ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్తూ ప్రజల్లోకి వచ్చి వాళ్ళు పరిపాలన ఈరోజు అధికారంలోకి వచ్చారు. ఈ ఆరు నెలల్లోనే, ఆరు నెలలు పూర్తయిపోయి ఏడో నెల కూడా వచ్చేసింది. ఈ ఏడు నెలల్లోనే ఈ ప్రభుత్వం ఎంత విఫలం అయిపోయిందో మనం ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది. అదేవిధంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
తప్ప ఈ రోజుకి ఆరు నెలలైనా కూడా సమీక్షలు సమీక్షలు అంటున్నారు తప్ప ఎక్కడ ఎగ్జిక్యూషన్ జరగలేదని కూడా మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను. అందుకే నేను అందరికీ మనవి చేస్తున్నాను, మనది మన పార్టీ, మనసున్నటువంటి పార్టీ, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా మరి అందరి శ్రేయస్సు గొప్పగా ఆలోచించే పార్టీ మనది. కాబట్టి ఈ రోజు ఈ ప్రభుత్వం నడ్డి విరిచే చేష్టాలు చేస్తుంటే మన పోరాట పటిమతో, జగనన్న పిలుపుతో ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి మరి ఎదురు తిరుగుతూ నిలదీస్తూ ప్రజల అండ తీసుకొని మన పార్టీని వాళ్ళకి అండగా ఉండేటట్టు తయారు చేసేందుకు ఈరోజు పార్టీ శ్రేణులందరూ చిన్న పిలుపు మేరకు గొప్పగా వచ్చినందుకు పెద్దవాళ్ళకి మరి పాదాభివందనం చేస్తున్నాను. అదే రేఖ చిన్నవాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను, కృతజ్ఞత తెలుస్తున్నాను. ఈ రకమైన వాతావరణంలోనే మన ప్రభుత్వ నిరసన తెలియజేసినప్పుడు ప్రభుత్వం పసిగడుతుంది, కొంత కొంతకన్నా దిగొచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ రకంగా వాళ్ళు దిగొచ్చినప్పుడు వాళ్ళ ప్రజలకు మేలు జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని మరి వెంటనే ఫోన్ చేస్తేనే మండల అధ్యక్షులు గారు, సీనియర్ నాయకులు అందరూ ఫోన్ చేస్తేనే కార్యకర్తలు, నాయకులు గొప్పగా తరలిచ్చి వాళ్ళ బాధ్యత నిర్వహించినందుకు వారిని పేరు పేరున వాళ్ళ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాం ఇక్కడికే ఆపేసి ఇప్పుడు ర్యాలీగా మరి కరెంట్ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ మరి ఒక అర్జీ తయారు చేశాము. ఆ అర్జీలో అందరూ కూడా సంతకాలు పెట్టారు. అవన్నీ మరి ఏడీ గారు, ఏఈ గారు ఎవరుంటే వారికి చెప్పి ఈ మా ప్రభుత్వం, మా పార్టీ తరఫున ఈ రకంగా నిరసన చేస్తున్నాం, ఇది ప్రజల తరఫున మీరు భావించి మీకుండే ఇంటెల్